తుని నియోజకవర్గం తేటగుంట పంచాయతీ టి వెంకటాపురం గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల ఒకటో తేదీన చేపట్టే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ తుని మండల వాణిజ్య విభాగం అధ్యక్షులు పప్పు నవీన్, తుని మండల పార్టీ కోశాధికారి బంధం బుజ్జి, నీటి సంఘం అధ్యక్షులు కాతా గోవిందు, పప్పు అప్పారావు పాల్గొని పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఈ నెల నుండి కొత్తగా మంజూరు చేసిన వితంతు పెన్షన్లను కూడా ప్రజలకు అందించినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ యనమల దివ్యకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన అతి కొద్ది కాలంలోనే ఏదైతే గత గవర్నమెంట్లో two thousand twenty three December నుంచి పెండింగ్ ఉన్న పెన్షన్స్ ఉన్నాయో అవన్నీ రెక్టిఫై చేసి, మాది తుని నియోజకవర్గం అండి, తేటగుంట పంచాయతీ. ఈ తేటగుంట పంచాయతీకి సంబంధించిన దాదాపు ఇరవై ఆరు పెన్షన్స్ ఇప్పుడు ఇవన్నీ టెక్నికల్ ఇష్యూస్ అన్నీ క్లియర్ చేసి రావడం జరిగింది ఈ రోజుకి.
ఈరోజు ఈరోజు ఇవ్వడం ఇవ్వడం జరిగింది.
ఈరోజు అలాగే మన తుని నియోజకవర్గం మన దివ్యమ్మ గారు కానీ, యనమల రామకృష్ణుడు గారు కానీ ఎంతో ఎంతో ఆలోచనతో ఏదైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళ దృష్టికి వెళ్ళింది. ప్రతి ఒక్కటి వెళ్ళిందే కాదు, వెళ్ళలేంది కూడా ప్రతి ఒక్కటి వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి తీసుకొచ్చింది. ప్రతిదీ దాని ప్రాబ్లం ఏదైతే ఉందో దాన్ని రెక్టిఫై చేసి ప్రతిదీ క్లియర్ చేసి ఎవరైతే పెన్షన్ రావాల్సిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ సంపూర్ణంగా అందజేయగలుగుతున్నారు. అలాగే యనమల రామకృష్ణుడు గారు మా దివ్యమ్మ గారి దగ్గర మేము నాయకుల కింద కష్టపడడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. అలాగే మేము పెన్షన్ ఇచ్చేటప్పుడు ఎవరైతే బాధ్యతలు ఉన్నారో వాళ్ళ ముఖంలో ఆనందం చూస్తుంటే దానికోసం ఇంకెంత మరింత కష్టపడాలని మాకు అనిపిస్తుంది. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై యనమల రామకృష్ణుడు గారు, జై దివ్యమ్మ గారు.
దివ్య మేడం గారు. దివ్యమ్మ.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే యనమల దివ్య గారు మొన్న డోర్ టు డోర్ ప్రోగ్రాం చేయడానికి మా ఊరు వచ్చారండి. అప్పుడు ఎవరికైతే ఈ పెన్షన్ రెండు వేల పదమూడు ఇరవై మూడు నుంచి పెండింగ్లో ఉన్నాయో వాళ్ళందరూ మేడం గారు వినతిపత్రం ఇవ్వడం జరిగిందండి. దాని మీద మేడం గారు స్పందించి మరుక్షణం వచ్చే నెలలోనే మీకు పెన్షన్ ఇస్తానని హామీ ఇచ్చారండి. అదేవిధంగా వచ్చిన ఫస్ట్ నెలలోనే వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం జరిగిందండి. అలా ఇచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉందండి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దివ్య గారికి, రామకృష్ణ గారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
నా భర్త పోయి నాలుగు సంవత్సరాలు అయిందండి. నేను అందరినీ అడిగానండి నాకు డబ్బులు రాయమని. రత్నం రత్నం అని కాగితాలు పట్టుకెళ్ళి ఇచ్చేదాన్నండి. చెత్త కుండీలో పారేయమనేవారంటండి నా కాగితాలు. నాకు డబ్బులు రానివ్వలేదండి. నేను అలాగే బాధపడ్డానండి ఇప్పుడు దాకా. సంవత్సరం అయిందండి. వచ్చిన కాడ నుంచి ఈ ప్రభుత్వం వచ్చాక అడిగానండి. అడిగితే నాకు ఈ రోజు తెచ్చిచ్చారండి. మీ అందరికీ వందనాలండి.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండులోని గత పాలకులు ఈ స్పోర్ట్స్ పెన్షన్లు ఇవ్వకపోవడం వల్ల ఈరోజు గత వారం రోజుల క్రితం మాకు మా ఊరు యనమల దివ్య గారు మా ఊరు వస్తే ఈ మా ఊరు గ్రామ పెద్దలందరూ కలిసి అడగడం జరిగింది. వెంటనే స్పందించి యనమల దివ్య గారు మాకు తొందరగా మంజూరు చేశారు. మేము కష్టపడినందుకు యనమల దివ్య గారు కింద పనిచేయడానికి మాకు చాలా సంతోషం, ఆనందం కలిగింది.